శని ప్రభావం. శని వస్తుంది అంటేనే భయపడని వారు ఎవ్వరూ ఉండరండి. అయితే హనుమంతుడికి మొక్కడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది అని మీరు ప్రతి ఒక్క పర్సన్కి తెలిసే ఉంటుంది కదా. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, హనుమంతుడికి మొక్కడం వల్ల శని ప్రభావం తొలగుతుంది, కొంతవరకైనా మనకు పరిహారం జరుగుతుంది అని చాలామందికి తెలుసు. కానీ హనుమంతుడికి శనిదేవునికి ఉన్న సంబంధం ఏంటి ఎప్పుడైనా ఆలోచించారా? నేను చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను, తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ఇంకెందుకంటే ఆలస్యం, స్టార్ట్ చేయబోతున్నాను, వినండి జాగ్రత్తగా. రావణాసురుడి భార్య మండోదరి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నా బాబు పుట్టే సమయానికి గ్రహాలన్నీ, నవగ్రహాలన్నీ సరైన కరెక్ట్గా ఉండాలి, ఎటువంటి తప్పిదం జరగకూడదు, ఎటువంటి దోషాలు ఉండకూడదు అని రావణాసురుడిని కోరుకుంటుందండి. అప్పుడు ఆ రావణాసురుడు నవగ్రహాలనన్నింటినీ బంధించి పెడతాడు, కట్టేసి పెడతాడండి. బాబు పుట్టే సమయానికి కరెక్ట్గా శనిదేవుడు కదలడం వల్ల దోషం కలుగుతుంది పుట్టిన బాబుకి. దానివల్ల కోపానికి గురైన రావణాసురుడు శనిదేవుణ్ణి బంధించి జైల్లో వేస్తాడండి. బంధించి కారాగారంలో వేయడం వల్ల అలాగే ఉంటాడు. కాళ్ళు విరగొట్టించేస్తాడట అండి. విరగొట్టించేసి జైల్లో బంధించి ఉంచుతాడు. అయితే లంకా దహనం అప్పుడు హనుమంతుడు లంకకి వెళ్తాడు కదా, అప్పుడు శనిదేవుణ్ణి కారాగారంలో చూసి విడుదల చేసేస్తాడండి. అప్పుడు తీసుకెళ్ళిపోతాడు హనుమంతుడు. అప్పుడు శనిదేవుడు ఒక వరమిస్తాడు. స్వామి, నీ భక్తుల జోలికి నేను రాను, నిన్ను మొక్కిన వారిని కానీ నిన్ను ప్రార్థించిన తలుచుకున్న వారి జోలికి మాత్రం నేను వెళ్ళను స్వామి అని వరమిస్తాడు. ఇదండి హనుమంతునికి శనిదేవునికి ఉన్న సంబంధం. అందుకే శని ప్రభావం ఉన్నవాళ్ళు హనుమంతునికి మొక్కడం వల్ల ఎటువంటి శని దోషాలు ఉండవండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తీగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.